ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నావు, అమ్మఒడి ప్రతి పిల్లవాడికి ఇస్తానన్నావు. ఇప్పటికీ సంవత్సరం కాలం అయిపోయింది, అమ్మఒడి ఎగరగొట్టేసావు. అసలు ఎంత అవుతుంది నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్లకి అనేది కూడా లెక్కేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల ముందు కూడా క్లియర్గా ఒక మీడియా సమావేశం, ఒక సమావేశం పెట్టి క్లియర్గా ఇప్పుడు ఎంత అవుతున్నాయి పథకాలకి, చంద్రబాబు నాయుడు ఇచ్చే పథకాలకి ఎంత అవుతుందని కూడా క్లియర్గా ఒక ప్రజెంటేషన్ కూడా ఇచ్చాడు. ఒక్కసారి దాని లెక్కలకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అప్పటికి ఇస్తున్న పథకాలు సంవత్సరానికి యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరమైతే, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈయన ఇచ్చిన సూపర్ సిక్స్కి డెబ్బై నాలుగు వేల కోట్ల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం. ఆ రోజే క్లియర్గా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఇచ్చిన మాట ప్రకారం చెయ్యాలి అని. కరోనా కాల కష్టకాలంలో కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదని ఒక్క పథకం కూడా ఆపకుండా, ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి బిల్లులు కూడా చెల్లించకుండా నేను ఇచ్చిన మాట ప్రకారమే నిలబడాలి అని చెప్పి ఆయన దానికి మొదట ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈరోజు మీరు మాట అంటే లెక్కలేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఈరోజు అమ్మ ఒడి మొత్తం ఎగరబెట్టారు, అన్నదాత సుఖీభవ రైతులు పంటలు అయిపోయినాయి, ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా స్టార్ట్ చేశారు, రబీ పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పటికి కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి కేంద్రం ఏమో మూడు లక్షల కోట్లు ఇచ్చాము ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని చెప్తుంది. మీరు తెచ్చిన అప్పేమో లక్ష కోట్ల రూపాయలు, లక్ష పదివేల కోట్ల రూపాయలు మీకు తెలుస్తుంది. మొత్తం కలిపి నాలుగు లక్షల పదివేల కోట్ల రూపాయలు ఎట్నుంచి అయితేనే ఈ రాష్ట్రానికి వచ్చాయి ఈ గత ఎనిమిది నెలల్లో. మరి ఏం చేశారు ఈ డబ్బులన్నీ? ఎక్కడికి వెళ్ళాయి? ప్రజలకు ఇస్తానన్న హామీలు కానీ మాట కానీ ఒక్కటి కూడా నిలబ దీనికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని నాశనం చేశాడు. అంటే నెపమేమో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెడుతూ ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఎందుకు పథకాలు ఇవ్వలేనంటే జగన్మోహన్ రెడ్డి గారిని కారణం చూపిస్తూ మీరు ప్రజల్ని మోసం చేయటం వాస్తవం కాదా? మీకు తెలియదా హామీలు ఇచ్చే ముందు ఎంత అవుతాయి? డెబ్బై నాలుగు వేల కోట్లు సంవత్సరానికి అవసరం. ఇవి కాకుండా రెగ్యులర్గా ఇవ్వాల్సినవి దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉన్నాయి. అంటే పెన్షన్లు కానీ, అట్లానే శాలరీస్ కానీ, ఇతరత్ర ఇవన్నీ కూడా కలిపితే ఇరవై తొమ్మిది వేల కోట్లు.